Welcome to our channel. ఈరోజు psychology లోని అభ్యాసకునిపై సాంఘిక, రాజకీయ, సాంస్కృతిక సందర్భాల ప్రభావం పాఠ్యాంశానికి సంబంధించిన PRACTICE BITSను చూద్దాం. జాన్ డ్యూయి పాఠశాలను ఇలా పేర్కొన్నాడు. ఆప్షన్ ఏ విస్తృత సమాజం, ఆప్షన్ బి వ్యవస్థీకృత సమాజం, ఆప్షన్ సి సూక్ష్మీకృత సమాజం, ఆప్షన్ డి సాంస్కృతిక సమాజం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి సూక్ష్మీకృత సమాజం. వైయక్తిక భేదాలకు వంశపారంపర్య కారణాలు అవి కాకుండా ఉన్న ప్రధాన కారణం. ఆప్షన్ ఏ పాఠశాల కారణాలు, ఆప్షన్ బి సామాజిక వైవిధ్యం, ఆప్షన్ సి భాషా వైవిధ్యం, ఆప్షన్ డి ఉపాధ్యాయుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి సామాజిక వైవిధ్యం. చర్యాత్మక సిద్ధాంత ఆద్యుడు. Option A Vygotsky, option B Pavlov, option C Linatov, option D Anatov. Correct answer option A Vygotsky. చర్యాత్మక సిద్ధాంతం తెలిపేది. ఆప్షన్ ఏ అలవాట్ల ఆర్జన, ఆప్షన్ బి సాంఘీకరణ, ఆప్షన్ సి జ్ఞానార్జన, ఆప్షన్ డి భాషార్జన. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి జ్ఞానార్జన. అభ్యసనంలో నాడీ సంబంధాల పాత్రను గురించి తెలిపినవారు. ఆప్షన్ ఏ ప్రవర్తనావాదులు, ఆప్షన్ బి సంసర్గవాదులు, ఆప్షన్ సి గెస్టాల్టోవాదులు, ఆప్షన్ డి మనోవిశ్లేషణవాదులు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రవర్తనావాదులు. గణిత శాస్త్ర సంకేతాలు కూడా అర్థాన్ని తెలిపే సాంస్కృతిక మాధ్యమాలు అన్నది. Option A Vygotsky, option B Pavlov, option C Linatov, option D Ilyankov. Correct answer option D Ilyankov. సాంఘిక అభ్యసనాన్ని పేర్కొన్నది. Option A Vygotsky, option B Albert Bandura, option C Ulyanov, option D Carl Rogers. Correct answer option B Albert Bandura. సాంఘిక అభ్యసనానికి మరో పేరు. ఆప్షన్ ఏ పరిసరాభ్యసనం, ఆప్షన్ బి పరిశీలనాభ్యసనం, ఆప్షన్ సి ప్రభావవంతమైన అభ్యసనం, ఆప్షన్ డి 2 మరియు 4. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి పరిశీలనాభ్యసనం. భాష నేర్చుకోవడం ద్వారా వ్యక్తి పరిసరాలతో సంబంధాన్ని పెంచుకొని జ్ఞానాన్ని అభ్యసిస్తాడు అని తెలిపినది. Option A Vygotsky, option B Piaget, option C Watson, option D Bandura. Correct answer option B Piaget.
అభ్యసనంలో సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది? Option A Bandura, option B Vygotsky, option C Ulyanov, option D Carl Rogers. Correct answer option B Vygotsky. సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతంలో ప్రముఖ పాత్ర వహించేది? ఆప్షన్ ఏ సమాజం, ఆప్షన్ బి ఉపాధ్యాయుడు, ఆప్షన్ సి విద్యార్థి, ఆప్షన్ డి పైవారెవరు కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ సమాజం. ZDP అంటే? Option A zone of political development, option 2 zone of possible development, option 3 zone of proximal development, option 4 zone of permanent development. Correct answer option 3 zone of proximal development. విద్యార్థిని ZPDని గుర్తించి వ్యక్తిగత సహాయాన్ని అందించడాన్ని ఏమంటారు? Option A scaffolding, option B defolding, option C ఇఫోల్డింగ్, option D పైవేవి కావు. Correct answer option A scaffolding. వ్యక్తి సంజ్ఞానాత్మక వికాసానికి హద్దులు ఉంటాయని వైగోట్స్కీ పేర్కొన్నాడు. దీనినే ఏమని అంటారు? ఆప్షన్ ఏ వికాస సామీప్య మండలం, ఆప్షన్ బి వికాస మండలం, ఆప్షన్ సి సామీప్య మండలం, ఆప్షన్ డి పైవేవి కావు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ వికాస సామీప్య మండలం. సరికాని వ్యాఖ్యను గుర్తించండి. ఆప్షన్ ఏ ఉపాధ్యాయుడు ZPDని గుర్తించాలి. ఆప్షన్ బి ఉపాధ్యాయుడు ZPDని కాకుండా చూడాలి. ఆప్షన్ సి ఉపాధ్యాయుడు ZPD నుంచి విద్యార్థిని పై స్థాయికి చేర్చాలి. ఆప్షన్ డి ZPD నుంచి అభ్యాసి మరింత ఎత్తుకు ఎదగగలిగే అవకాశం ఉంటుంది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఉపాధ్యాయుడు ZPDని కాకుండా చూడాలి.